లేదు అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కూటమి పెట్టిన మేనిఫెస్టో మేము పెట్టిన మేనిఫెస్టో కూడా అమలు చూస్తాం ఈ నెల రోజులు ఈ బొటప్పకు మాటలు ఈ ప్రజలు మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు దాని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా గుజాలీ ప్రజలను కోరుకుంటూ ఎంతో ఆరుబాటంగా చేద్దాం అనుకున్నారు నిన్నటి సిద్ధం బహిరంగ సభ అట్టర్ సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది ఈ కాసమరెడ్డి గతంలో కూడా నేను ఒక సవాలు ఇస్తాను మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్ కదా నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాని విమర్శలు చేస్తున్నావు నువ్వు నేను విమర్శలు చేసుకోవడం కాదు నేను నేను విసిరే సవాల్ నువ్వు ఆన్సర్ చే రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి మానుకుంటాను నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా నీకు నాకు ఇదే సవాల్ నీకు దమ్ముంటే వన్ అవర్లో నేను సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్తా ఇద్దరం కట్టుబడి ఉందా ఇద్దరికి ఏ ఎవరిలో ఏం జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా నీకు దమ్ము నాకు దమ్ముంది అన్నా కదా వన్ అవర్లో రిప్లై మీడియాకి రిలీజ్ చేయి నీ దమ్ము అంటే ఎప్పుడు తెలుసు తెలుగుదేశం డబ్బు ఉంటే నాకు దమ్ముంది అన్న మా జగన్ నాకు నాకు దమ్మిచ్చా నీ దమ్ము దేవాలి ఇప్పుడు దేవాల వన్ అవర్ని టైం ఇస్తున్నా ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై రెండింటిలో నా సవాళ్ళను స్వీకరించుంటే నిజంగా నీకు దమ్ము ఉంటే నిజంగా కోస బ్రహ్మాన వారసులు అయితే నిజంగా భుజాలయ అభివృద్ధికి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు నువ్వు నీ దమ్మి ఏంటో ఇప్పుడు తేవాలా నువ్వు నేను రెండింటిలోకి సమాధానం చెప్పు లేకపోతే నోరు మూసుకొని నీ పని చేస్తు తిరుపతి రావు నీకు సమాధానం దానికి గంట ఎందుకై అవ్వొచ్చు నా దమ్మేందో ఏందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా రేపు చూపెట్టా రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తాను నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతాను నీ సవాల్ గ్యారంటీగా స్వీకరిస్తున్నా ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటాను నువ్వు చెప్పేది